కేంద్ర మంత్రి అమిత్ షా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లు తీసేస్తానని అనటం వాస్తవం కాదు, అది కాంగ్రెస్ పార్టీ కుట్రని కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి మురుగన్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా కరీంనగర్ జిల్లా కేంద్రం కమాన్ వద్ద ఏర్పాటు చేసిన రోడ్ షోలో బీజేపీ ఎంపీ బండి సంజయ్, కేంద్ర మంత్రి మురుగన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం అభివృద్ధి కోసం 1200 కోట్లకు పైగా నిధులు తెచ్చిన ఘనత బండి సంజయ్ది అన్నారు. బండి సంజయ్ ఈ ఎన్నికల్లో గెలిస్తే కేంద్ర మంత్రి అవుతాడని ఆశాభావం వ్యక్తం చేశారు. బండి సంజయ్ గెలిపిస్తే రాష్ట్రాభివృద్ధి కూడా జరుగుతుందని కేంద్ర సహాయ మంత్రి మురుగన్ అన్నారు.
తెలంగాణకు అట్లే కూడా ఇక్కడ కరీంనగర్ అభివృద్ధికి మన అన్నదా ఒక ఫైటర్. అన్న స్టేట్ ప్రెసిడెంట్ సమయంలో ఫైట్ కాక ఈ ప్రజలుగాక ఒక పెద్ద పాదయాత్ర చేసి ఆ పాదయాత్ర ఇండియా పాలిటిక్స్ లా తెలంగాణకు ఒక పెద్ద హిస్టరీ వచ్చింది. ఆ పాదయాత్రలో అప్పుడే పట్ల పాదయాత్రకి మన అన్న ఒక్కొక్క ఒక్కొక్క ప్రతి విలేజ్ కూడా ఆయన కాల్ పడింది.
ఏ రోజు ఈ దేశంలో పేదల గురించి ఆలోచించలేదు. ఏ రోజు ఈ దేశంలో సంక్షేమ పథకాలు ఇస్తాను ఏ రోజు కాంగ్రెస్ పార్టీ చెప్పలేదు.
బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ మాట్లాడుతూ తెలంగాణలో ఏ సర్వే చూసినా బీజేపీ గెలుస్తుందని తేల్చడంతో రేవంత్ రెడ్డికి భయం పట్టుకుందన్నారు.
ఇలా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి
సీఎం సీటు పోతుందనే భయంతో ఇష్టమొచ్చినట్లు బీజేపీని, ఆర్ఎస్ఎస్ను హేళన చేసేలా మాట్లాడుతున్నారని బండి సంజయ్ ఆరోపించారు.
రాముడి గురించి మాట్లాడుతున్నాం. బండి సంజయ్ ఊకే హిందుత్వం మాట్లాడతారు, బండి సంజయ్ ఊకే దేవుని గురించి మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. అరే బాగా చెప్తా మాట్లాడుతా ఉన్నాను, హిందువులు పక్కా హిందువులు, ప్యూర్ హిందువులు, 100% హిందువులు, 100% రాముడి భక్తుని, 100% మోడీ వారసుని, 100% బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని.